హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సంక్రాంతి కానుక రేషన్ షాపుల్లో మనిషికి 6 కేజీల సన్నబియ్యం, 9 వంట వస్తువులు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, మీకు రేషన్ కార్డు ఉందా? త్వరలో అతి భారీ శుభవార్త రెడీ చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈరోజు వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా తెలివిగా మంచి నిర్ణయాలు తీసుకుంటుంది అని చెప్పుకోవచ్చు. ఓవైపు బీఆర్ఎస్ లాంటి పార్టీలు ధర్నాలతో హోరెత్తిస్తుంటే ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత భావం పెరగకుండా ఉండడానికి భారీ స్కెచ్ వేసిందని చెప్పుకోవచ్చు. ఇది సక్సెస్ అయితే కనుక ప్రతిపక్షాలకు పెద్ద సవాలే. ఎందుకంటే ఇప్పుడు చేస్తున్న కసరత్తు పేదలకు మేలు చేయబోతుంది. అదేంటో తెలుసుకుందాం. ఇక హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం రేషన్ కిట్ పేరుతో ఒక కొత్త సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టే ఆలోచనలో కూడా ఉన్నట్లు తెలుసుకోవచ్చు. ఇందులో భాగంగా ఒక్కో కిట్లో 9 నిత్యావసర సరుకులు ఉంటాయని సమాచారం. ఇప్పటికే దేశంలో ఎక్కడా లేని విధంగా రేషన్లో సన్నబియ్యం ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిత్యావసర సరుకులు కిట్ కూడా ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇందిరమ్మ అభయహస్తం, ఈ కిట్లకు ఇందిరమ్మ అభయహస్తం అనే పేరు పెట్టనున్నట్లు తెలుస్తుంది. రేషన్ కిట్లో ఏ ఏ సరుకులు ఉంటాయి, ఇక ఈ వీడియో దీని గురించి తెలుసుకుందాం. అధికారిక జాబితా ఇంకా విడుదల కానప్పటికీ సమాచారం ప్రకారం ఈ కిట్లో 9 నిత్యావసర సరుకులు ఉండే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఈ 9 నిత్యావసర సరుకుల్లో భాగంగా సన్నబియ్యం 6 కిలోలు, కందిపప్పు 1 కిలో, గోధుమ పిండి 1 కిలో, చక్కెర అరకిలో, నూనె 1 లీటర్, చింతపండు అరకిలో, ఉప్పు 1 కిలో, కారం పొడి 250 గ్రాములు, పసుపు 100 గ్రాములు ఉంటుందని తెలిపింది. లబ్ధిదారులు ఈ కిట్లో తమకు ఏమేమి కావాలో అవి మాత్రమే తీసుకోవచ్చు, లేదా అన్ని వస్తువులు కూడా తీసుకునే విధంగా కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఉదాహరణకు ఉప్పు అక్కర్లేదు అనుకుంటే మిగతావి సరుకులన్నీ తీసుకోవచ్చని చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తికి ఎంత డబ్బు ఆదా అవుతుందనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభుత్వం ఇచ్చే కిట్ ద్వారా ఇదే విధంగా ప్రభుత్వం ఇచ్చే కిట్లో భాగంగా ఒక వ్యక్తి ఈ వస్తువుల్ని బయట కొనకుండా, బయట షాపులో కొనకుండా, రేషన్ షాపులో, బయట దుకాణంలో కొనకుండా రేషన్ షాపులో కొనుక్కుంటే ఆ వ్యక్తికి ఎంత డబ్బు ఆదా అవుతుంది అనేది మనం అంచనాకి రావచ్చు. ఇక నెలకు 885 రూపాయల వరకు ఆదా అవుతున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మార్కెట్ ధరలతో పోలిస్తే ఒక్కో కుటుంబంలో నెలకు 785 రూపాయల వరకు ఆదా అవుతున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయడం ద్వారా 2,75,90,000 మందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన, ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇటువంటి ముఖ్యమైన సమాచారం, అదేవిధంగా ఎన్నో పథకాలు, వినూత్నమైన సంక్షేమ పథకాలు, ఇలాంటి రేషన్ షాపుల్లో ఇచ్చే ముఖ్యమైన సమాచారం, ఆధార్ కార్డు, రేషన్ కార్డు గురించి వంటి ఎన్నో ముఖ్యమైన సమాచారాలు అనేక వార్తాపత్రికలు చదివి ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ను చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన ఛానల్ని మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి మరిన్ని వివరాలు ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు చదివి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. కావున మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.